పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లులో మంత్రి నిమ్మల రామానాయుడు పింఛను పంపిణీ చేశారు. దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులకు పెరిగిన సొమ్ముతో కలిపి పింఛన్లు అందజేశారు. పింఛన్ సొమ్మును ఇంటింటికి వెళ్లి పంపిణీ చేసిన మంత్రి నిమ్మల లబ్ధిదారుల కాళ్లు కడిగారు.
మేము అండగా ఉంటాం, తోడుగా ఉంటాం, మీకు ఇబ్బంది లేదు. పర్లేదు. చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఐదు సంతకాలు పెట్టారు. అందులో రెండవ సంతకం పింఛన్లు పెంచారన్నమాట. దాని అన్నమాట ప్రకారం ఇది మీకు పదిహేను వేల రూపాయలు. హ్యాపీనా? సంతోషమా? ఇంతకుముందు మూడు వేలు వచ్చింది, ఇప్పుడు ఆరు వేలు వస్తా ఉంది. మే నెలలో వెయ్యి రూపాయలు, జూన్ నెలలో వెయ్యి రూపాయలు, అంటే ఆ మూడు వేలు ప్లస్ ఇప్పుడు ఈ నెల వచ్చి నాలుగు వేలు, అమ్మా ఏడు వేల రూపాయలు. అమ్మా మీకు ఎంత చేసినా కూడా తక్కువే. మీ వృద్ధులకి ఎంత సేవ చేసినా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా ఆయన పర్లేదు, మీ మనవాళ్ళు అంటుండే, మనవాడు మనవాడు మనవాడినే తప్పేం లేదు మాకు, మీకు మనవాళ్ళు అంటుండే. నేను కూడా మామూలుగా ఎట్లా మీలాంటి వాళ్ళు సేవ చేయడం మాకు అదృష్టం.